ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ ఉద్యోగుల సంఘ ఎన్నిక జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఏలూరులో చాలా ఘనంగా జరిగింది. ఎన్నికల్లో జి రాంబాబు అధ్యక్షులుగా, అసోసియేట్ అధ్యక్షులుగా పి రంగారావు, ఉపాధ్యక్షులుగా ఎస్ వెంకటేశ్వరరావు, ఎస్డి లతీఫ్, ప్రధాన కార్యదర్శిగా ఎండి జుల్ఫికర్ అలీ, సహాయ కార్యదర్శిగా కొండే వెంకటేశ్లు, జిల్లా కోశాధికారిగా ఎన్సిహెచ్ రామకృష్ణ, కార్యవర్గ సభ్యులుగా ఎం శోభ, జి అనిత, బంగారు పాప ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి M Shekhar Babu, R S Harnath, A P J A C రాష్ట్ర deputy secretary general, A P N G Os ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు C H Srinivasarao, A P N G Os Eluru తాలూకా అధ్యక్షులు G Sridhar Raju, A P S Z G C E A రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు ఎన్నికల పరిశీలకులుగా కె కృపానందం ఎన్నికల అధికారిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎన్జీఓస్ జిల్లా అధ్యక్షులు చోడగిరి శ్రీనివాసరావు జీరో వన్ జీరో ఖాతా ద్వారా జిల్లా గ్రంథాలయ సంస్థల ఉద్యోగులకు జీతాల చెల్లింపు చేయడం కొరకు ఏపీ జేఏసీ ద్వారా కృషి చేస్తామని చెప్పారు. అనంతరం ఎన్నిక కాబడిన కార్యవర్గ సభ్యుల అందరి చేత ఎన్జీఓస్ జిల్లా అధ్యక్షులు చోడగిరి శ్రీనివాస్ ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో deputy librarian A Narayanarao, senior assistant L Venkateswararao, కార్యాలయ సిబ్బంది, జిల్లా కేంద్ర గ్రంథాలయ సిబ్బంది, జిల్లా వ్యాప్తంగా పనిచేస్తున్న సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను.
ఎందుకంటే ప్రభుత్వాలు రాగానే క్యాబినెట్ ర్యాంక్ సంబంధించిన పదవుల్ని వాళ్ళు గ్రంథాలయ చైర్మన్ గా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ వాళ్ళు ఇచ్చుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళ విధి విధానాలు, వాళ్ళకి సంబంధించి వాళ్ళ శాలరీస్ వాళ్ళ వరకు చూసుకున్నారు. కానీ గ్రంథాలయ అభివృద్ధి కానీ గ్రంథాలయ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు సంబంధించిన విషయాన్ని వాళ్ళు ఎక్కడా కూడా ఇప్పుడు పట్టించుకోవాలనే ఇవాళ పరిస్థితి వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తాను. కాకపోతే మీరందరూ.
కానీ వస్తుంది కనుక ప్రభుత్వం ఎంతమంది అంటే కనుక చాలా చిన్న సంస్థ, కానీ ప్రజల్ని, ప్రభుత్వాన్ని, ఉద్యోగుల్ని, ఈరోజు ఉద్యోగులుగా ఉన్న మా అందరినీ ఈరోజు మేము ఈ ఉద్యోగ స్థాయిలో ఉన్నామంటే కేవలం గ్రంథాలయాల వల్ల కారణం వల్లే. మీ ప్రెసిడెంట్ రాంబాబు ఫోన్ చేసి ఎస్పీ పక్కన మా ఆఫీసర్ మా బిల్డింగ్ చెప్పారు. ఆయన చెప్పినప్పుడు నేను ఆయనతో కూడా చదువుకున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇక్కడ పెరిగేవాళ్ళం, ఇక్కడ చదువుకునేవాళ్ళే. ఇప్పుడు అన్నా చెప్పినట్టుగా ఈరోజు సరిపోలే చేయాలి, చిన్నప్పటి ఆ గదులు చదువుకునేవాళ్ళు ఎవరు ఆ ఇంట్లో.
ద్వారా మీ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఫైనాన్స్ కంకరెన్స్ తీసుకుంటే కానీ అది జీవో అవ్వదు. అది అంటే ఇక్కడ ఒక రాయిని ముక్కలు ముక్కలు కింద చేయాలంటే ఒక దెబ్బకు పగలదు. అది కొట్టి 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 అది కొడుతా ఉంటేనే ఏదో ఒక రోజుని అది విస్ఫోటనం అయ్యి చిన్న చిన్న ముక్కల కింద అవుతుంది. అది చేయాలంటే నిరంతరం దాని మీద మనం కొడతానే ఉండాలన్న విషయాన్ని చదువుకున్న విజ్ఞానవంతులైన మీ అందరికీ కూడా పెద్ద విషయం కాదన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తాను. జిల్లా.
రాదు. కానీ లోకల్ బాడీస్ రావాలంటే గవర్నమెంట్ రిలీజ్ చేస్తేనే వస్తుంది. కాబట్టి మనకి అవి సెస్ రూపాయలు కూడా మనకి రావాల్సిన బాగా ఎప్పుడు కూడా గవర్నమెంట్ రావు. కాబట్టి మీ ఎనిమిది వందల మందిని జీరో వన్ జీరో రావాలని కోరుకోవడంలో అతిశయోక్తి కాదు, అందరికి కంపల్సరీ కూడా జీరో వన్ జీరో వచ్చి తీరాలి. దానికి మా జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం కోరుతుంది. ఆ రకంగా ఏ రకంగా మీకు మా సహాయ సహకారాలు కావాలన్నా మేమందరూ కూడా మీతో పాటు ఉంటామని, మీకు త్వరలోనే జీరో వన్ జీరో శాలరీ రావాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ఎప్పుడు కూడా మరి రిప్రజెంట్ చేస్తున్నాము. మరి దీన్ని మీరు కొద్దిగా చేస్తున్నారు మాకు. మరి మన ఏపీ ఎన్జిఓ ద్వారానే మనం చాలా కార్యక్రమాలు ఇక్కడ సాధించుకున్నాం, ప్రమోషన్ దగ్గర నుంచి కూడా. మరి ఆ విధంగా మనకి చాలా సహాయక సహకారాలు అందించబట్టి మేము కూడా ముందుకెళ్ళగలుగుతున్నాం. మరి ఇలాంటి వాతావరణం ముందు కూడా కొనసాగుతుందని ఆశపడుతూ ఇప్పుడు.
అదే దాని గురించి అయితే ఎంప్లాయీస్లో చాలా ఆ, నిరాశ ఉన్నది. ఎందుకంటే అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపబడి అన్ని సంక్షేమ ప- పథకాల ద్వారా ఆ, లబ్ధి పొందుతూ ఉన్నారు. మాకే ఇలాగా ఉంది అనేది దాన్ని మరి జేఏసీ అలాగే ఎన్జిఓ నాయకులు అలాగే మా జిల్లా గ్రంథ సంస్థ ఉద్యోగ అధ్యక్షులందరూ కూడా ఆ, సమిష్టి కృషితో దాన్ని సాధించుకుంటారని ఆ, నేను భావిస్తూ ఉన్నా.